చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఫ్యాన్స్ అంటే ఏంటంటే, యేసు ప్రభు కూడా చాలామంది వేల కొలది ఫ్యాన్స్ ఉన్నారు, గొప్ప జనసమూహం ఉన్నారు. యేసు ప్రభు మీటింగ్ పెడుతున్నాడంట సముద్ర తీరానంటే ఇరుగు పొరుగు వారిని వీళ్ళని అందరూ పిలుచుకొని వచ్చేసినారు, వేలు వేలు అయిపోయినారు. ఆయన వాక్యం చెప్తుంటే ఫ్యాన్స్ కుప్పలు తిప్పలుగా సముద్ర తీరం అంటున్నారు. వాళ్ళని అడిగినా మనకు మైక్ తీసుకెళ్ళి ఎందుకు వచ్చారండి మీరు మీటింగ్కి అంటే, యేసు ప్రభు చాలా బాగా వాక్యం చెప్తాడంటండి, విందామని వచ్చినాము, చాలా కథలు కూడా చెప్తాడంటండి, అందుకే విందామని వచ్చినాము. వీటికి పైపెచ్చు రోగాలు బాగా చేస్తాడంటే, మా ఊర్లో నుండి రోగాలు దయ్యాలు పట్టిన వాళ్ళని తెచ్చినాం, కుష్ఠరోగం తెచ్చినాం, రక్తస్రావం కలిగిన వాళ్ళని తెచ్చినాం, కుంటోని తెచ్చినాం, గుడ్డోని తెచ్చినాం, అందరిని తీసుకొని వచ్చిన వాళ్ళు అందరూ బాగా అయిపోతున్నారు. మా ఊర్లో చాలామంది యేసు ప్రభు అంటే ఇష్టపడుతున్నారండి. చివరికి ఆయన ఖాళీకి పంపించుకోకుండా మంచి నాన్ వెజిటేరియన్ భోజనం పెడుతున్నాడంట, రొట్టెలు చేపలు, ఇంకా అంతకంటే తినే భాగ్యం ఏముంటుందండి, అందుకనే వచ్చినాం ఇలాగ. వాళ్ళంతా ఫ్యాన్స్. ఇప్పుడు ఫాలోవర్స్ ఎవరంటే, ఫ్యాన్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఉపమాన రీతిగా ఎందుకు బోధించినాడో అడిగి ఉపమానాల భావమేమో తెలుసుకోవటానికి ప్రయత్నం చేసినారు. దోణిలో ఎక్కినారు, సముద్రంలో తుఫాన్ ఎదురైంది, ప్రభు వారితో పాటు ఉన్నాడు. ఫాలోవర్స్ అంటే తుఫాన్లో ఉంటారు, కష్టంలో ఉంటారు, ప్రార్థనలో ఉంటారు, పస్తులో ఉంటారు, సంతోషంలో ఉంటారు. అన్ని వేళలా యజమానుని చిత్త ప్రకారం నడిచేవాళ్ళు ఫాలోవర్స్ అంటారు.